గత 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 ఎన్నికల్లో మీతో ఫైట్ చేసిన జన సైనికులు ఇప్పుడు ఎంతవరకు మీతో కలిసి వస్తారని అనుకుంటున్నారు?
జన సైనికులకి ఇక్కడ నాయకుతో పని లేదు, జనసేన పార్టీతోటి పని ఉంది.
హ్మ్. హ్మ్. వాళ్ళ లక్ష్యం ఎప్పుడు Pawan Kalyan గారు అంటేనా పైనేనా?
ఎస్, ఎవరు నిలబెట్టినా వాళ్ళు చేస్తారు.
హ్మ్.
వాళ్ళతో నేను కూడా జనసేన పార్టీలు ఎప్పుడు జాయిన్ అయ్యానో నా లక్ష్యం కూడా అదే వాళ్ళ లక్ష్యం.
హ్మ్.
Janasena Party ఎప్పటికైనా సరే ఈ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
Pawan Kalyan చీఫ్ మినిస్టర్గా మేము చూసుకోవాలి, మేమంతా సంతోషపడాలి, ప్రతి ఒక్కరు కూడా ఆనందపడాలి.
హ్మ్. హ్మ్.
అదే మా లక్ష్యం.
హ్మ్. జనరల్‌గా మిగతా చోట్ల ఎలా ఉన్నా గానీ Razole లో జనసేన కార్యకర్తలన్నా, Pawan Kalyan అభిమానులైనా వీళ్ళని బయట ప్రాంతాల్లో కూడా అభిమానిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మీకు దొరకడం పట్ల ఎట్లా ఫీల్ అవుతున్నారు? దాని గురించి, వాళ్ళ గురించి మీరేం చెప్తారు అసలు?
చాలా సంతోషంగా ఉంది మాకు.
హ్మ్.
ఎందుకంటే మేము మిగతా రాష్ట్రంలో మిగతా వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా ఉంటాం. ఇక్కడ జన సైనికులు మటుకు Janasena Party Razole మిగతా వాళ్ళకి ఎగ్జాంపులరీ, ఆదర్శంగా ఉంటాం.
హ్మ్. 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 మిగతా నియోజకవర్గాల కూడా ఆదర్శవంతం అంటారు Razole.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
హ్మ్. Bonthu Rajeswara Rao గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా సన్నిహితుడిగా అది అందరికీ తెలిసిన విషయమే. ఓపెన్ విషయం అది. అయితే ఒకవేళ మీరు పోటీ చేశారు, గెలిచారు అని అనుకుందాం. మళ్ళీ Bonthu Rajeswara Rao గారు పార్టీ మార్చరని గ్యారంటీ ఏంటి? ఎందుకంటే చాలా మందికి ఉంది అనుమానం. ఎందుకంటే గతంలో కూడా చాలా కష్టపడి Rapaka Varaprasad గారిని గెలిపించుకుంటే, ఎందుకంటే చాలా ఇక్కడ ఎన్నో త్యాగాలు కావచ్చు, లేకపోతే ఎన్నో యుద్ధాలు కావచ్చు, ఇవన్నీ చేసి గెలిపించుకున్న Rapaka Varaprasad గెలిచిన ఒకే ఒక ఎమ్మెల్యే ఆయన వెళ్ళిపోయారు. Bonthu Rajeswara Rao గారు కూడా రేపు పొద్దున్న అలా చేయరని గ్యారంటీ ఏంటి? వాళ్ళకి ఏం హామీ ఇస్తారు?
నేను అలా కాదు.
హ్మ్.
ఎప్పుడైతే నాయకుడు ఆయన ఉద్దేశాలు సరిగ్గా లేవు అని అనుకున్నానో, నాకు క్యాబినెట్ హోదా ఉంది ఆ రోజుకి.
హ్మ్. హ్మ్. కానీ అఫీషియల్‌గా రాజీనామా చేశారు.
అప్పటికి 4 నెలలు నేను క్యాబినెట్ హోదాలో పనిచేశాను, Advisor to government.
హ్మ్. హ్మ్.
దానికి నేను ఎప్పుడైతే ఆయన ఆలోచనలు సరిగ్గా లేవు అని అనుకున్నానో వెంటనే నేను దానికి రాజీనామా చేశాను.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక నెలాగి సభ్యత్వం రాజీనామా చేశాను.
హ్మ్. హ్మ్.
ఇంకొక నెల ఆగి క్లీన్గా ఉండి అప్పటి నుంచి జాయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
మరి Rapaka Varaprasad గారు ఆయన సభ్యత్వం రాజీనామా చేసి వెళ్ళాల్సిందే, ఆయనకి వెళ్ళలేదు.
హ్మ్. ఇప్పటికైనా ఆయన అఫీషియల్‌గా జాయిన్ అయ్యారు. వైఎస్ఆర్‌సీపీలో అక్కడ అఫీషియల్‌గా జాయిన్ అయ్యారు.
ఆయన ఇంకా జనసేన ఎమ్మెల్యేనే ఈరోజు కూడా.
హ్మ్. హ్మ్.
నేను నిబద్ధతతోటే ఉంటాను, అబద్ధం ఆడను, నిజాయితీగా ఉంటాను, నా ప్రజలకి.
ఇదే పార్టీలో కొనసాగుతానంటారు.
ఎస్,
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న అన్ని పార్టీల్లోకి జనసేన Is the cleanest party, స్వచ్ఛంగా ఆలోచిస్తున్న పార్టీ, నిజాయితీతో సేవ చేయాలనుకున్న పార్టీ.
Razole నియోజకవర్గంలో Rapaka Varaprasad గారు కావచ్చు, గొల్లపల్లి సూర్యారావు గారు కావచ్చు, లేకపోతే ఇతర నాయకులతో కంపేర్ చేసుకుంటే Bonthu Rajeswara Rao గారు కొంత సౌమ్యులు, దూకుడు స్వభావం ఉండదు. దీంతో కొంత రాజకీయాల్లో అగ్రెసివ్గా వెళ్ళలేకపోతున్నాం అని జన సైనికులకు మీరు ఏం చెప్తారు?
ఎక్కడ అవసరమో అక్కడ వెళ్తాం, అవసరం లేనప్పుడు ఎందుకు వెళ్ళాలి చెప్పండి.
అంటే రాజకీయాల్లో సహజంగానే ఎంత దూకుడు స్వభావం ఉంటే అంత జనాలు ఇష్టపడడం కానీ, లేకపోతే జనాలు మన వెంట
దూకుడు స్వభావం కాదు సార్ మెయిన్, ప్రజలకు ఎంత చేసామనేది కావాలి, ప్రజల జీవన ప్రమాణాలు ఎంత పైకి తీసుకొచ్చామనేది కావాలి.
ఆ రకంగా ఆలోచిస్తున్నారంటారా కార్యకర్తలు కానీ, ఇక్కడ జనం కానీ? అంటే సౌమ్యుడు, కొంచెం స్లోగా ఉంటారు.
ఆలోచించే రోజు వచ్చింది ఇప్పుడు, తప్పనిసరిగా అదే ఆలోచిస్తారు, ఇప్పుడు తప్పనిసరిగా ఆలోచిస్తారు.
అంటే ఆ నెమ్మదితోనే విజయం సాధిస్తారంటారు.
నేను నెమ్మది అనట్లేదు, నేను నెమ్మదిగా ఉంటాను అనట్లేదు కూడా.
అవసరమైతే
అవసరమైతే ఎంతవరకు వెళ్ళి వెళ్తాను, ఎవరినైనా ఎదిరిస్తాను, ఎంతవరకైనా వెళ్తాను. ఎస్, దుర్మార్గాన్ని ఎక్కడా నేను సహించను.